నమస్తే, నేను జాకిర్ హుస్సేన్. ప్రస్తుతం వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు నుండి ఇప్పుడు టీడీపీలోకి వచ్చిన కొంతమంది నారా లోకేష్ గారిని పైకి అమాంతం ములగ చెట్టు ఎక్కిస్తున్నారనే చెప్పాలి, మామూలు భాషలో మాట్లాడుకుంటే. సో ఎందుకు పదవుల కోసమే అని డిస్కస్ చేస్తున్నారు చాలామంది. సో ఒకసారి మనం కూడా విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
పదవుల కోసమే నేను అన్నట్లుగా పదవుల కోసమే వేప చెట్టు ఎక్కిస్తున్నారంటే ఏం చెప్తారు? ములగ చెట్టు.
అంటే అందరినీ ఆ ఘాటును కట్టేయలేం. ఇప్పుడు కొంతమంది హార్ట్ఫుల్గా మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు.
ఎస్
లోకేష్ గారి టాలెంట్ ఏంటి అనేది కూడా మాట్లాడతారు. ఆయన ముందు అదే మాట్లాడతారు, ఆయన వెనక అదే మాట్లాడతారు, ఆయన పరోక్షంలో కూడా అదే మాట్లాడతారు.
ఎస్
కానీ కొంతమంది ఉంటారు కేవలం పదవుల కోసము లేదంటే ఆయన దగ్గర మెహర్బానీ కోసము ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే కొంతమంది చాలా హార్ట్ఫుల్గా చెప్తారు. అలాంటి వాళ్ళల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒకళ్ళు, Nellore M L A, Nellore rural M L A.
Okay
ఆయన లేనిది ఉన్నట్టు చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పడం కూడా నాకు తెలిసినంత వరకు. ఎందుకనంటే ఆయన నాకు యూత్ కాంగ్రెస్ అప్పటి నుంచి కూడా తెలుసు. నాకు యూత్ కాంగ్రెస్లో పనిచేశాడు.
okay
ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. వాళ్ళు టూ టైమ్స్ ఎమ్మెల్యే ఆయన. ఆయన ప్రజా సమస్యల మీద గాంధీ మార్గంలో సొంత ప్రభుత్వాన్ని అయినా సరే నిలదీసేటువంటి మనస్తత్వం అయింది ప్రజా సమస్యల పరిష్కారం కోసం.
ఓకే
తర్వాత సింగిల్ రూపీ జీతం తీసుకోకుండా ఎమ్మెల్యేగా కొనసాగినటువంటి లీడర్ ఆయన.
okay sir.
Gunmens నాకు అవసరం లేదు అని చెప్పి చెప్పినటువంటి లీడరు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన చెప్పింది మనం నమ్మొచ్చు అనేదాన్ని చెప్తున్నా.
Yes sir, అయితే అలాంటి వ్యక్తి అంటే వైసీపీలో నుంచి ఎందుకు వెళ్ళిపోయారంటారు అప్పుడు ఇప్పుడు టీడీపీలో?
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరు ఇవన్నీ. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో గెలిచారు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు.
ఎస్ అవును.
ఇప్పుడు ఆయన లోకేష్ గారి గురించి ఆయన ఒక మాట అన్నారు. అది విన్న తర్వాత లోకేష్ గారిలో ఇంత క్వాలిటీ ఉందని చెప్పి ఇతను చెప్తున్నాడంటే ఖచ్చితంగా లోకేష్ గారిలో ఇతనికి గుడ్ క్వాలిటీస్, లీడర్షిప్ క్వాలిటీస్ కనిపించ కనిపించాయి, ఆ క్వాలిటీస్ ఉన్నాయి కదా అని అనిపించింది నాకు కూడా.
ఎస్
సో అసలు ఎందుకు అనిపించింది ఇప్పుడంటే యాక్చువల్గా ఆయన పప్పు పప్పు అనేవాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు చాలామంది.
అవును.
కానీ ఇవాళ అందరూ లోకేష్ గారి పేరు చెప్తేనే రెడ్ బుక్ గుర్తొస్తుంది వాళ్ళకి.
ఎస్
మరి అది నాయకత్వ లక్షణమే కదా. సరే, ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఏమన్నారు అనేది ఒకసారి విందాం మనం.
రెడ్డి గారిలో లేనిది లోకేష్ గారిలో ఉండేది ఏంటంటే మర్యాద.
అది జగన్మోహన్ రెడ్డి లేనిది లోకేష్లో ఉండేది.
ఈ రోజు కూడా లోకేష్ గారు ఎవరైనా వెళ్ళి సార్ అన్న, వయసు పెద్దవాళ్ళు అన్న అన్న అంగీకరించాడు. అన్న లోకేష్ అన్న
సో ఎవరైనా వయసులో పెద్దోళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే అన్న అంటే యాక్సెప్ట్ చేయడంట, సార్ అనాలంట.
ఓకే, అవునా సార్?
కానీ లోకేష్ గారు అలా కాదు అని చెప్పి చెప్తున్నారు. లోకేష్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా ఏంటి అనేది ఆయన చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డితో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారు, ఇప్పుడు లోకేష్ గారితో ఉంటున్నారు.
అవును.
అందుకే ఆయన తేడా అని చెప్తున్నారు.
కాదు కాదు కూడదు కూడా బాబు అని పిలువు, సార్ ఏంది, అన్న ఏంది.
అది
ఇది నా ఒక్కడి మాట కాదు, తెలుగుదేశం పార్టీలో అనేక మంది నాయకుల కార్యకర్తల మాట.
అది లోకేష్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు సార్ అన్న, అన్న అన్న అంటే పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అన్న అన్న సార్ అన్న, ఏంటన్న సార్ అంటారు అన్న అంటారు, బాబు అని పిలవండి అని చెప్పి అంటారంట.
ఎస్ ఎస్ సార్, అయితే ఇక్కడ మనం నారా
అది తేడా. అదే అదే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఎంత పెద్దోళ్ళు అయినా సరే సార్ అనాల్సిందనంట, అనకపోతే ఒప్పుకోడంట. అది తేడా చెప్తున్నాడు. ఇంకేం చెప్తున్నాడంటే,
ఓకే
ఇంకా ఏం చెప్పాడంటే ఆయన, ఇది రావట్లేదు చూద్దాం.
లోకేష్ గారు కార్యకర్తలు బాగా సమయం కేటాయిస్తారు. అధికారంలో లేనప్పుడు ఏదైనా కేటాయించారు, ఇప్పుడు కేటాయిస్తారు. వాళ్ళు చెప్తే ఓపిక ఉంటుంది. ట్విట్టర్లకి ఎక్స్ కూడా సమస్యలు చెప్తే స్పందిస్తూ ఉన్నారు, జనం మధ్యలో ఉంటున్నారు. ఇవన్నీ జగన్ గారిలో లేవు.
మరి
జగన్ గారు అంత మర్యాద
కార్యకర్తలకి లీడర్లకి అందరికీ అందుబాటులో ఉన్నారు. ట్విట్టర్లో చేసినా కానీ ఆయన పరిష్కారం చూపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా ఈయన మిన్నగా.
ముఖ్యంగా అనేక అంశాలు లోకేష్ గారిలో గొప్ప లక్షణాలు ఉన్నాయి. లోకేష్ గారిలో ఒక ఎన్టీ రామారావు గారి ఆలోచన విధానం, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం కలగలిపి లోకేష్ గారిలో ఉన్నాయి. కానీ అన్నిటికంటే మించి జగన్ గారిలో లేనిది లోకేష్ గారిలో ఉండేది మర్యాద. ఇది
అది మర్యాద.
ఎస్ సార్. సార్ ఇక్కడ అట్లానే
జగన్మోహన్ రెడ్డి గారిలో లేనిది లోకేష్ గారిలో ఉన్నది మర్యాద అని చెప్పి చెప్తూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎన్టీఆర్ గారి ఆలోచన, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన రెండూ కలిస్తే లోకేష్ గారి ఆలోచన అంత ఉన్నతంగా ఉంటుంది అని చెప్పి ఈయన చెప్తున్నారు.
ఓకే,
ఈయన చెప్పిన దాన్ని నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఆయనకి చెప్ ఆయన చెప్పారని అంటే ఖచ్చితంగా వాస్తవం ఉంటుంది.
అవును,
ముఖస్థుతిగానో లేకపోతే లోకేష్ గారిని ఏదో పదవుల కోసం మెప్పించడానికో చెప్పేటువంటి లీడర్ కాదని నా అభిప్రాయం.
ఓకే.
సో అందుకు నేను ఆయన చెప్పిన దాన్ని ఒక బెంచ్ మార్క్గా తీసుకొని విశ్లేషణ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను నేను.
Yes sir.
So Lokesh గారు ఎలాంటి వాళ్ళు అంటే నేను కూడా కలిశాను చాలా సందర్భాల్లో.
Yes sir, ఇక్కడ మనం నారా లోకేష్ గారి వ్యక్తిత్వం గురించి కూడా ఒకసారి మాట్లాడుకుంటే ఏం చెప్తారు? ఎస్
ఆయన ఎవరినైనా సరే చాలా ఆప్యాయంగా పలకరిస్తారు. జనరల్గా ఏంటంటే అనుకునేది చాలామంది ఆయనకేం తెలుసు, రాజకీయ పరిణితి లేదు కదా, ఇప్పుడిప్పుడే వస్తున్నారు కదా, ఆయనకి రాజకీయాలు ఏం తెలుసు అనే యాంగిల్లోనే అభిప్రాయం ఉండేది. ఎప్పటి వరకు? యువగళం స్టార్ట్ కాకముందు వరకు. యువగళం స్టార్ట్ అయిన తర్వాత day by day day by day ఆయన గ్రాఫ్ పెరుగుతూ వచ్చింది.
లాస్ట్కి ఆ యువగళాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున ముఖ్యమంత్రి హోదాలో చేశారు కదా. అంటే అప్పుడే అధికారంలో ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది Lokesh గారి నాయకత్వం ఏంటి, లోకేష్ గారి పవర్ ఏంటి, లోకేష్ గారు ఎలా వస్తున్నారు రాజకీయాల్లో దూసుకొని అని చెప్పి ఆయనకు అవగాహన వచ్చింది.
Yes
అందుకే అందుకే యువగళాన్ని ఆపేసిన ప్రయత్నం చేస్తారు. లేదంటే యువగళం చేస్తూ ఉంటే మరి చేసుకునే వాళ్ళు కదా ఆ రోజున కోడిగుడ్లు వేసి, రాళ్ళు వేసి, టేబుల్ని టేబుల్ లేకుండా చేయటం, వెహికల్ లేకుండా చేయటం, మైక్ లాక్కోవటం, ఇవన్నీ చాలా చాలా చేశారు కదా.
yes yes
అన్నీ చేశారని అంటే ఖచ్చితంగా భయం ఉండబట్టేగా, లేదు ప్రజాదరణ వస్తుందనేటువంటి సమాచారం అందుకున్న తర్వాతనేగా.
yes sir yes sir.
అంటే యువగళం ప్రారంభం కావడానికి ముందు, యువగళం తర్వాత లోకేష్ గారిని మనం రెండు రకాలుగా చూడొచ్చు.
అట్లనే ఇప్పుడు గ్రాఫ్ ఎంతవరకు పెరిగిందని చెప్పుకోవచ్చు సార్? ఎందుకంటే గతంలో ఇప్పుడు అధికారం లేనప్పుడు ఉన్న తరువాత నారా లోకేష్ గారి గ్రాఫ్ గురించి.
ఇప్పుడు అధికారంలో ఉన్నా లేకపోయినా ఆయన ఒకలా ఒకలాగానే ఉన్నట్టు నాకు అనిపిస్తుంది.
ఓకే.
కాకపోతే అధికారంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు కొంత రిస్ట్రిక్షన్స్ కలవడానికి కానీ ఉండొచ్చు, లేదంటే ఆయన పనుల్లో బిజీ ఉండొచ్చు. మామూలుగా అయితే కలిసినప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారం లేనప్పుడు కానీ ఒకే రకంగా రియాక్ట్ అవుతారని నేను చెప్పడం కాదు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్తున్నారు కదా.
ఎస్
సార్ నేనంటే తీసేయండి, నేను ఇప్పుడు జర్నలిస్ట్గా ఆయన్ని ఆయన మ్యారేజ్కి కూడా నేను వెళ్ళాను. అంతకుముందు ఆయన చదువుకునేటప్పుడు ఒక ల్యాప్టాప్ పట్టుకొని తెలుగుదేశం పార్టీ ఆఫీసులో అటు ఇటు తిరుగుతుండేవాళ్ళు. ఆల్మోస్ట్ తెర వెనుక ఆయన చాలా చేశారు తెలుగుదేశం పార్టీకి.
ఓకే.
ఎప్పటి నుంచి రెండు వేల ఎనిమిది ఆ ప్రాంతం నుంచి చేస్తూ వచ్చారు ఆయన. ఆయన వరల్డ్ బ్యాంక్లో జాబ్ చేసి ఆ తర్వాత వచ్చిన తర్వాత నీకు నగదు బదిలీ అనేది ఆయన ఆలోచన నుంచి వచ్చింది. ఆ తర్వాత బటన్ నొక్కే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. రెండు వేల తొమ్మిదిలోని నగదు బదిలీ అనేదాన్ని ఈయన ప్రస్తావించారు.
Yes.
రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారి పాదయాత్ర మొత్తం కూడా ఆయన డైరెక్షన్లో నడిచింది. రెండు వేల తొమ్మిది అప్పుడే మేనిఫెస్టోలో కూడా ఈయన ప్రమేయం ఉంది, కాకపోతే ప్రత్యక్షంగా రాలేదు అప్పటికి.
ప్రమేయం ఉందంట. ఓకే.
అప్పటికి ఏదోలే చిన్నపిల్లోళ్ళు అన్నట్టుగా ఉండేది తెలుగుదేశం పార్టీలో ఉండేది సీనియర్లకి. ఆ తర్వాత మీకు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి తెలుగుదేశం పార్టీ రావటం, విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో ఆయన మినిస్టర్ కావటం, పంచాయతీరాజ్ IT శాఖ తీసుకోవటం, పంచాయతీరాజ్ సంబంధించినటువంటి శాఖలో IT ఐటీలో ఆయన పర్ఫార్మెన్స్ చూడటం, ఇవన్నీ కూడా చూసాం.
ఎస్
అయితే అప్పటికి లో ఆయన నాయకుడిగా మెర్జి కాల పూర్తి స్థాయిలో ఒక లీడర్ వాళ్ళకి యాక్సెప్టెన్స్ వచ్చింది అప్పుడు.
ఎస్
ఆ తర్వాత క్యాడరు క్యాడర్ యాక్సెప్టెన్స్ వచ్చింది. లీడరు అంటే సీనియర్స్ లైట్గా తీసుకున్నారు. ఎప్పుడైతే యువగళం స్టార్ట్ అయిందో యువగళం రోజు రోజుకి గ్రాఫ్ పెరగడం ఇవన్నీ జరిగినాయో అప్పుడు ఆటోమేటిక్గా తెలుగుదేశం పార్టీలో ఉండే సీనియర్ సీనియర్లు కూడా ఆయనలో ఉండేటువంటి లీడర్షిప్ క్వాలిటీస్ని గమనించి వాళ్ళు కూడా మెచ్చుకునేటువంటి పరిస్థితి, ప్రశంసించేటువంటి పరిస్థితికి వచ్చారు ఆయన.
ఓకే.
సో ఇప్పుడు మొన్న ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన రోల్ ఏంటి? అరెస్టు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు యాభై మూడు రోజులు ఆయన ఢిల్లీ నుంచి రాజమండ్రి జైలు సెంట్రల్ జైలు దాకా మొత్తం ఆయనే ఒంటరి పోరాటం చేశారు కదా.
Yes sir. అవును.
ఒంటరి పోరాటం చేసి మొత్తం పాలిటి పొలిటి పొలిటికల్గా కానీ న్యాయ వ్యవస్థలో కానీ న్యాయ న్యాయ వ్యవస్థతో పోరాటం కానీ ఇవన్నీ ఆయనే మానిటరింగ్ చేసుకున్నారు కదా. సో అవన్నీ కూడా తట్టుకొని నిలబడ్డారు.
Yes.
బహుశా అందుకే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒక ఎన్టీఆర్ ఒక చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు కలిపితే ఆ ఆ డబుల్ డోస్ ఆలోచనలు లోకేష్ గారికి ఉన్నాయని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్పారు. So Jaganmohan Reddy గారికి లోకేష్ గారికి స్పష్టంగా తేడా ఏంటి అని అంటే ఈయన నిగర్వి లోకేష్ గారు, అలాగే పెద్దవాళ్ళని గౌరవించే తత్వం, మర్యాద మర్యాద అనేది లోకేష్ గారు ఇస్తారు ఎవరికైనా, ఆయనకి అది లేదు జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి కంపారిజన్ చేసి ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్పినటువంటి వ్యాఖ్య.
Okay. Yes.
అది నేను ఎందుకు చెప్తున్నానంటే కోట ఇప్పుడు మిగతా వాళ్ళు చెప్తే నేనేం పెద్ద సీరియస్గా తీసుకున్నాను కాదు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి నేను తీసుకున్నాను.
Okay.
ఎందుకంటే కోటంరెడ్డి గారి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద నాకు ఒక అవగాహన ఉంది, ఆయన యూత్ కాంగ్రెస్ లీడర్ అప్పటి నుంచి.
ఓకే.
అందువల్ల నేను ఆయన చెప్పిన దాన్ని మనం పరిగణలోకి తీసుకోవచ్చు అని చెప్పి నేను చెప్తున్నాను.
Okay. Okay sir, thank you.